హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగా వచ్చేసి ఆనియన్ సమోసా చేస్తున్నా. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే 1.5 కప్పు మైదాపిండి తీసుకున్నా, ఒక స్పూను ఆయిల్, తగినంత ఉప్పు వేసుకొని పిండి బాగా మంచిగా కలుపుకోవాలి. బాగా నూనె, ఉప్పు, ఆయిల్ బాగా కలిసిన తర్వాత వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండి చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి. మంచి ఇట్లా కలుపుకున్న తర్వాత, ఇట్లా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి పిండి. తర్వాత ఒక 2-3 ఉల్లిగడ్డలు పెద్దవి తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మరీ సన్నగా అంటే టైం పడుతుంది కదా, ఈ ఆనియన్ షార్పర్లు వేస్తే మంచిగా సన్నగా కట్ అవుతుంది అనమాట, తొందరగా అవుతుంది అనమాట, టైం సేవింగ్ అవుతుంది అన్నట్టు. అయితే ఈ సన్న కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ రెండు అందులోనే వేసుకుంటే సన్నగా కట్ అవుతాయి అనమాట. అవన్నీ ఒక గిన్నెలకు తీసుకోవాలి, కట్ చేసుకొని తీసి అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇంకా అది ఉల్లిగడ్డల ఇట్లా వాటర్ అంతా వస్తుంది కదా కోసిన తర్వాత, వాటర్ రాకుండా ఒక పిడికడన్ని పేపర్ అటుకులైనా సరే, లావ అటుకులైనా సరే ఏదో ఒక అటుకులు వేసుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట. వాటర్ అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట అటుకులు. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారము, గరం మసాలా అవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక చాట్ పుల్లగా కొంచెం పులుపు కావాలంటే చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇంకా ఇది హెల్త్ కంటే మరీ బయట దానికంటే కొంచెం బెటర్ కాబట్టి బయట తిన్నదానికంటే ఒక నిమ్మరసం, ఒక నిమ్మకాయ మొత్తం నిమ్మరసం పిండుకోవాలన్నమాట. ఇక బయట అయితే ఏమేమి వేస్తారో మనం చూడంలే. ఇక కొంచెం సమోసాలు అంటే ఎవరికైనా ఇష్టమే కదా, పిల్లలైతే ఇక ఊరికే ఇష్టమని ఊరికే బయట కొనుక్కొని తింటారు. కొంచెం స్కూల్ నుంచి పిల్లలు కాలేజీ నుంచి వచ్చేటప్పటికి సాయంత్రం ఈవినింగ్ స్నాక్ లాగా సమోసాలు ఏదో ఒకటి రోజు ఒకటి చేసి పెడితే పిల్లలు కూడా మంచిగా ఇంట్లో తింటారు, కొంచెం హెల్త్కి కూడా మంచిది అనేసి. ఒక మైదాపిండి ఇక అంత మంచిది కాదు, కానీ ఇంకా కొంచెం అట్లా చపాతి పిండితో కూడా చేయొచ్చు. ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదు కాబట్టి చేస్తున్నా నేను. కలిపి పక్కకు పెట్టుకున్నాం కదా 10 నిమిషాలు, మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. పిండి సాఫ్ట్గా మంచిగా ఉండాలి. కలిపి ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. ఆ పిండిని తీసి ఒక చపాతీకాయ అంత పిండి తీసుకోవాలి. తీసుకొని ఇట్లా రౌండ్గా ఉండ వేసి మళ్ళీ ఆ పిండి మీద మూత పెట్టుకోవాలన్నమాట. గాలి తగిలితే ఎండిపోతుంది పిండి, ఇట్లా మంచిగా రావన్నమాట సమోసాలు. ఇక పొడి పిండి ఉంటుంది కదా, మైదా పిండి ఇట్లా చల్లుకొని చపాతీలాగా అనుకోవాలి. ఇట్లా పల్సగా చాలా ఎంత వీలైతే అంత పల్సగా ఉండాలి, మందంగా ఉంటే బాగుండవు సమోసాలు.
వెడల్పుగా చేసుకోవాలన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఇట్లా మనం చేతి మీద వేసుకుంటే చేతుల అచ్చులు ఏళ్ళు కనబడాలన్నమాట. అంత పలసగా అట్లా చేసుకోవాలి. చేసుకొని ఇంకా అన్నీ ఒక మూతలు వేసుకోవాలి మనం. మూతలు వేసుకొని ఇంకా అన్ని అట్లనే వేసుకొని పెలం పెట్టి, పెలం బాగా వేడైన తర్వాత లో to medium flame, medium flame high flame మధ్యలో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవద్దు. కొంచెం లైట్గా ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, ఇంకా అప్పుడు తీసి ఒక వేరే దాంట్లో వేసుకోవాలన్నమాట. మరీ బాగా కూడా కాలవద్దు, చినిగిపోతాయి అన్నమాట సమోసాలు. అట్లా లైట్గా అట్లా ఒక 30 సెకండ్స్, 25 సెకండ్స్ అట్లా కాల్చుకోవాలి. తిప్పేసుకుంటూ కాల్చుకొని అన్నీ ఒక ప్లేట్లకు తీసుకోవాలి. మొత్తం అన్నీగా ఒకటేసారి చేసి కాల్చుకోవాలన్నమాట. మంచిగా ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత అది ఇక అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. చపాతీలు వేసుకొని ఇట్లా స్కేల్ తోటి కట్ చేసుకోవాలి. స్కేల్ తోటి కట్ చేసుకుంటే కరెక్ట్గా కట్ అవుతుంది అనమాట చపాతీ అనేది. స్కేల్ పెట్టుకొని ఇట్లా సైడ్లు ఇంచుల సైడ్లు మొత్తము నాలుగు మూలలా కట్ చేసుకోవాలి. అటు ఎక్స్ట్రా ఉంటాయి కదా, అవి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. నాలుగు మూలలు మంచిగా పర్ఫెక్ట్గా ఉండాలి. సమోసా షీట్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలన్నమాట. లేకపోతే సమోసా అంత మంచిగా రాదు, అస్సలు మొత్తం చేయనికి రాదు. ఇక ఇగో ఇట్లా చేసుకోవాలి. సమోసా షీట్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకొని అట్లా కట్ చేసుకొని మళ్ళీ అది మధ్యలోకి చేసుకోవాలన్నమాట. అటు ఇటు కరెక్ట్గా ఉండేటట్టు మధ్యలోకి చూసుకుంటూ ఇక కట్ చేసుకోవాలి. కట్ కాకపోతే మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. కిందిది కట్ కాలేదు నాకు, అందుకే మళ్ళీ ఒకసారి చాకుతోటి కట్ చేస్తున్నా నేను. కట్ చేసి అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక ప్లేట్లకు పెట్టుకోవాలి. ఒక ప్లేట్లకు తీసుకోవాలి. చాలా బాగుంటాయి అన్నమాట ఈ సమోసాలు అయితే, సూపర్ టేస్టీగా ఉంటాయి ఆనియన్ సమోసాలు. తర్వాత మనం ఇంచులు అన్నీ ఎడ్జెస్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కట్ చేసి ఒక చిన్న చిన్న ముక్కలు ఒక ప్లేట్లకు తీసి పెట్టుకోవాలి పక్కకు. తర్వాత ఒక 2 స్పూన్లు మైదాపిండి తీసుకోవాలి. తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని కొంచెం చిక్కగా కలిపి పెట్టుకోవాలన్నమాట. మైదాపిండి కూడా మనం సమోసా చేసేటప్పుడు అది పనికి వస్తుంది అనమాట, గమ్ములాగా. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే పెళ్ళిళ్ళకు రంగు కాగితాలు ఉంటాయి కదా, ఇట్లా మైదాపిండి ఉడకబెట్టి ఆ రంగు కాగితాలు అతికి పెట్టేదనమాట పెళ్లి పందిట్లా. నాకైతే అదే గుర్తొచ్చింది ఇది కలుపుతుంటే. తర్వాత షీట్ తీసుకొని ఇగో ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా సమోసా షీట్ ఇట్లా అనుకుంటే పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది అన్నట్టు. ఒక సైడ్ పైకి ఇట్లా మూలలాగా వచ్చింది కదా, అట్లా రావాలి. వచ్చిన తర్వాత కింద కూడా మంచిగా స్టఫింగ్ అనేది కిందికి వెళ్ళొద్దు. ఒక స్పూన్ అంతా స్టఫ్ చేసుకొని ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేసుకొని మనము కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండిది, అట్లా మొత్తము చుట్టూ పూసుకోవాలన్నమాట.
చుట్టూ రుద్దిన తర్వాత ఇట్లా మంచిగా క్లోజ్ చేయాలి. కొంచెం కూడా సందు లేకుండా మొత్తం పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి. కిందికి కూడా పెట్టాలన్నమాట. అది కూడా ఇట్లా అంటుకోవాలి గమ్ములాగా. మైదాపిండితో మంచిగా అత్తుకుంటుంది. చుట్టూ రుద్దిన తర్వాత ఇట్లా ప్రెస్ చేసుకోవాలన్నమాట మొత్తం. అట్లా చేసుకొని ఇంకొక దాంట్లోకి తీసి పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకోవాలి. చేసి మరీ ఎక్కువసేపు కూడా ఉండొద్దు, మళ్ళీ ఊడిపోతాయి అవి. మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి అట్లనే చేసుకుంటాను. ఇగో ఇది కూడా అట్లనే వచ్చింది కదా. ఇట్లా ఇంకొక స్పూను స్టఫ్ పెట్టుకొని దీన్ని కూడా అట్లా మంచిగా ఇట్లా ఫ్రెష్ చేసుకోవాలి. బయటికి రానియొద్దు అనమాట. బయటికి కూడా అస్సలు వెళ్ళొద్దు. మళ్ళీ మనం నూనెలో ఫ్రై చేస్తాం కదా, మొత్తం ఊడిపోతాయి అనమాట. మొత్తం ఫస్టే మంచిగా అన్ని పర్ఫెక్ట్గా మంచిగా చేసుకొని ఇట్లా మంచిగా మైదాపిండి పెట్టుకొని పర్ఫెక్ట్గా ఫ్రెష్ చేసుకోవాలి. ఇట్లా ఈజీగా వస్తుంది, ఇంత కష్టం ఏం కాదు సమోసా చేసుకోవడము, చాలా ఈజీ అనమాట. ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా కానీ మంచిగా వచ్చింది నాకైతే. చాలా బాగా టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇట్లా ఏమన్నా సందులు ఉన్నాయనుకో ఇట్లా మైదాపిండితోటి ఇట్లా అంటే క్లోజ్ అవుతాయి అనమాట అవి సైడ్లు మొత్తం. అట్లా వేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసి, నూనె బాగా వేడి కావాలి. వేడి అయిన తర్వాత ఇక ఒకదాని తర్వాత ఒకటి ఈ సమోసాలు వేసుకోవాలి. వేసుకొని కలర్ మంచి red colour samosa, red colour ఇట్లా ఏమంటారు గోల్డెన్ కలర్ అవుతుంది కదా, అట్లా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మళ్ళీ ఒక సైడ్ ఇట్లా తిప్పి తీసేసుకోవాలి. ఈ కలర్ రావాలన్నమాట. ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి సమోసాలు అయితే. మళ్ళీ ఒక తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వాయి వేసుకోవాలి ఇట్లనే. ఇంకా అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలన్నమాట. కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవాలి. ఇవి టేస్ట్ అయితే అద్దరిపోయినాయి అనుకో. మా పిల్లలు అయితే కథం చేసిర్రు. మా వైష్ణవి ఇంటికాడ ఉందన్నమాట ఇవాళ. ఇంకా అందరు వంతు అనేసి అన్నీ ఆమె తినేసింది. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసులు, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా పొంగుతాయి అనమాట. పిండి పర్ఫెక్ట్గా మంచిగా కలిస్తే అట్లా ఉంటాయి. అవి అట్లా పొంగినాయి కదా, అవి ఎమ్మటే కాలుతూనే ఉంటాయి, రెడ్ కలర్గా అయితేనే ఉంటాయి, పల్సగా ఉంటాయి కాబట్టి తొందరగా కాలుతాయి అనమాట. అవి తీసుకొని అవి కూడా ఒక గిన్నెలకి వేసుకోవాలి మొత్తము. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని గిన్నెలకు తీసుకున్న తర్వాత అందులో చాట్ మసాలా మళ్ళీ ఉప్పు కారం వేసుకొని కలిపి పిల్లలకి ఇస్తే మంచిగా ఇష్టంగా తింటారు. చూడండి, పచ్చిమిర్చి కూడా మధ్యలో ఘాటు పెట్టి నూనెలో వేయాలి. వేసి సమోసాతో తింటే సమోసా పచ్చిమిర్చి కాంబినేషన్ సూపర్ కదా. ఆనియన్ సమోసా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా వేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఇగో ఇవి కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు, క్రిస్పీగా పరం పరం అయితేనే ఉన్నాయి ఇట్లా ఒత్తితే. చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.